నమస్కారం అండి ఆంజనేయులు గారు, ఎలా ఉన్నారు?
సార్ నమస్కారం. నమస్తే మేడం, బాగున్నాను మేడం.
ఏంటి దీన్ని?
సోనాలి నాటుకోడి మేడం, ఒక టైప్ మేడం.
ఓకే, అది ఒక టైపా? ఓకే, సోనాలి నాటుకోళ్ళు అంటే ఇలా ఉంటాయా?
ఇలా ఉంటాయి మేడం. మన ఫీవర్ నాటుకోడి అని అంటే ఇది ఇది
ఓకే, అంటే మనకు నాటుకోడిలో కూడా చాలా వివరాలు, I mean చాలా టైప్స్ ఉంటాయి, బ్రీడ్స్.
చాలా టైప్స్ ఉంటాయి. బ్రీడ్ ఉంటుంది మేడం, బాగా అసీల్ ఉంటుంది, కావేరు ఉంటుంది, అట్లా రకరకాల బ్రీడ్ ఉంటాయి.
అంటే నేను రాగానే ఇంత సీరియస్ క్వశ్చన్స్ అడిగాను. ఫస్ట్ అసలు మీ ఫామ్ గురించి మొత్తం చెప్పాలి మీరు.
ఓకే మేడం.
ఎప్పటి నుంచి ఈ ఫామ్ ని మెయింటైన్ చేస్తున్నారు, ఏంటి? అండ్ ఇది చేతిలో పట్టుకొని తిరుగుతున్నారు ఎందుకు?
దీనికి గురికొచ్చింది మేడం, సర్ది అన్నట్టు. వాతావరణం చల్లగా ఉన్నది కాబట్టి కూరగాయలు ఇస్తాం, టమాటా అన్ని రకరకాల ఫ్రూట్స్ అంట కూరగాయలు ఉంటాయి కాబట్టి తింటుంది కాబట్టి ఈ గురికొస్తుంది సర్ది. సర్ది కా కాకుండా ఒక నెలలో ఒక మూడు సార్లు వేస్తాం, గురికొస్తుంది మేడం.
దీనికి సర్ది వచ్చిందని మీకు ఎలా తెలిసింది? గురకన పడుకున్నప్పుడా?
గురక పండుగ తిరిగినప్పుడు ఉరడం వల్ల గురికొస్తుంది, గురికొస్తుంది వస్తుంది.
ఇప్పుడు దీనికి గురకొస్తుందా? వస్తుందా ఇప్పుడు?
అంటే మనం
అది ఎట్లా తెలుస్తుంది మీకు? నాకైతే ఏం సౌండ్ రావట్లేదు కదా.
ఒరుతాయిగా మేడం. అట్లా ఒరినప్పుడు సాపుగా రావాలి సౌండ్ అనేది.
ఓ
సౌండ్ రాదు, గురుకుమని వస్తుంది.
ఓకే,
ఆ సౌండ్ వచ్చినప్పుడు ఏం చేస్తామంటే నెలలో కంపల్సరీ మూడు సార్లు నిలి నిలిరాకు మసల పెట్టి మస కషాయం తీసి అన్నిటికి తాపుతాం అన్నట్టు.
అంటే దీనికి కూడా కషాయం ఇస్తారా?
కషాయం ఇస్తాం కంపల్సరీ, ఇస్తాం హండ్రెడ్ పర్సెంట్ మేడం.
మనలాగే దీనికి కూడా కషాయం ఇస్తారు మరి.
నెలలో మూడు సార్లు ఇస్తాం నెలల.
అయితే ఇప్పుడు కషాయం ఎట్లా డైరెక్ట్ గా అట్లా బౌల్లో పెట్టేసిస్తారా?
భగవాన్లో పెట్టి నిలిగిరాకు వేసి వాటర్ బాగా మసల పెట్టి ఆగంత దానికి అంతా కషాయం దిగుతుంది అన్నట్టు.
ఓకే.
దిగినాక వీటికి తాపుతాం.
నాటుకోళ్ల పెంపకం అనేది చాలా గిరాక్ కమర్షియల్ బిజినెస్ అనే అనుకోవాలి ఒక రకంగా, అంతేనా?
Hundred percent madam, hundred percent madam.
మరి ఇప్పుడున్న జనరేషన్ లో అందరూ కూడా బాయిలర్ కోళ్ళు మాకు అవే అవైలబుల్గా ఉన్నాయి సిటీలో.
అవు మేడం.
కానీ మీరు చక్కగా నాటుకోళ్ల బిజినెస్ చేయడం, అసలు ఎందుకు ఈ బిజినెస్ చేయాలనిపించింది మీకు?
మేడం నేను మా ఫ్రెండ్స్ ఒక చిన్న పల్లెటూరులో ఒక చిన్న ఫామ్ వేసి గిర్ర కోళ్ళు పెంచిండు. నాకు అది చూద్దామని వెళ్ళాను. చూసినాక అది ఇది ఏదో ఆలోచన బాగున్నది అని చెప్పేసి నేను ఇక్కడికి మా ఊ ఇంటికి వచ్చి నేను కూడా చిన్న ఇంటి దగ్గర చిన్న ఫామ్ ఉన్నది, ఆ ఫామ్ కొద్దిగా స్టార్ట్ చేసినాను. ఒక వెయ్యి కోళ్ళతో స్టార్ట్ చేసి అక్కడ విలేజ్లో ఉండి కొద్దిగా తక్కువ రేటుకి అమ్మి మనకు కొద్దిగా ఆదాయం తక్కువ వచ్చింది. ఇదేదో మంచి మెయిన్ రోడ్డుకు ఇక్కడ పెడితే బాగుంటుందని ఆలోచన చేసి మాది రాయపూర్ మండలం కొత్తపల్లి మాది. అక్కడికి వెళ్ళి ఇక్కడ గజ్ ప్రజ్ఞపూర్ వచ్చి ఇక్కడ ఫారం లీజు తీసుకొని ఇక్కడ పెంచడం జరుగుతున్నది. దీనివల్ల ఏంటంటే రోడ్డుకు ఉన్నది గజ్వేల్ కానీ ఎక్కడికెక్కడ వచ్చి కూడా మా దగ్గర చాలామంది తీసుకెళ్తారు.
ఓకే, అంటే రోడ్డుకున్నదని కొంచెం బిజినెస్ వైజ్ కూడా బెటర్ ఉంటుందని ఇక్కడ తీసుకున్నారు.
అట్లా ఏ రోడ్డుకున్నది బిజినెస్ బెటర్ ఉంటుంది. ఇప్పుడు రైతులు ఏంటంటే మేడం ఎక్కడో పల్లెటూళ్ళలో చిన్నగా ఫారాలలో వేసిరనుకో, ఆ రైతుల దగ్గర ఎవరు కొనుక్కోపోరు. కొంతమంది రెండు వందల యాభై రూపాయల కిలో, రెండు వందల రూపాయల కిలో కొనుక్కోపోతారు. అట్లా రైతులు అనేది ముంగడికి వస్తలేరు నాటుకోళ్ళు పెంచడానికి.
ఎందుకంటారు?
మేడం ఇప్పుడు కొంతమంది ట్రేడర్లు ఉంటారు కదా మేడం, చికెన్ సెంటర్కి వేస్తారు. ఇక్కడ రెండు వందల కేజీ కొనుక్కోపోయి వాళ్ళు రెండు వందల యాభై రూపాయలు వేసుకుంటారు.
ఓకే.
రైతు అనేది రైతుకు ఇరవై రూపాయలు మిగులుతుంది, ట్రేడర్కు యాభై రూపాయలు మిగులుతున్నది.
అయ్యో,
అక్కడ చాలామంది నష్టపోతున్నారు మేడం. రైతులు అనేది వీటిని పెంచడం కారణం ఏంటంటే, పెంచకపోవడం అంటే దానికి ఆదాయం ఎక్కువ వస్తలేదు అని వాళ్ళు పెంచడం లేదు.
ఆదాయం ఎందుకు రావట్లేదు? యాక్చువల్లీ దీనికి ఆదాయం ఎందుకు రాదు కదా?
ఆదాయం ఉంటుంది మేడం, ఎందుకంటే ఇట్లా ఎవరు ఇప్పుడు నేనున్నా మేడం, ఇక్కడ కాకుండా నేను గజ్వేల్లో చికెన్ సెంటర్ పెట్టి కూడా అమ్మ అమ్మగలుగుతాను నేను. అట్లా అట్లా కొంతమంది అంటే అమ్మలేరు కాబట్టి వాళ్ళ ఫామ్ కాడికి పోతే రెండు వందల రూపాయల కిలోని అడిగి తీసుకుపోతారు. అలాగే ఏంటంటే కోడి పెరగడానికి నూట ఎనభై రూపాయలు ఖర్చు వస్తుంది మొత్తం. వాళ్ళు రెండు వందల రూపాయలు అంటే మేడం ఇరవై రూపాయలు మిగులుతాయి వాళ్ళకు కోడి వెనకాల. వెయ్యి కోళ్ళు వేస్తే ఎంత మేడం, ఇరవై ముప్పై వేలు మిగులుతాయి. ఆ నాలుగు నెలలు చదవాలి దీన్ని, వాళ్ళకు నెలకు ఐదు వేలు ఆరు వేల రూపాయలు కూడా పడదు వెయ్యి కోళ్ళు వేస్తే.
ఓకే.
ఇట్లా అయితే మనం ఐదు వందల రూపాయలు అమ్ముతాం మేడం ఇక్కడ మేము.
ఆహా,
ఇక్కడ ఒక బర్సు బర్సులాగా ఇస్తాను నేను.
ఇది ఐదు వందలా?
ఐదు వందలు. ఐదు
అంటే ఒక కోడికి ఖర్చు నూట యాభై అన్నారు కదా, నూట ఎనభై ఖర్చు.
నూట ఎనభై వస్తుంది మేడం. నూట ఎనభై.
ఏంటి ఆ ఖర్చు అసలు?
పిల్లలు తీసుకుంటాం, పిల్లలు థర్టీ ఫైవ్ రూపీస్కి పిల్లలు తీసుకుంటాం. తీసుకుని ఏం చేస్తామంటే కొద్దిగా ఇప్పుడు మనం ఇక్కడ ఒక నెల రోజులు మక్క పడతాం మేడం, మక్క గిక్క పడతాం. దాని నుంచి మొత్తం బయట దింపుతాం మేడం. నాలుగు నెలలు కాబట్టి దీనికి నాలుగు నెలల మక్క కానీ ఆ సోయా అవి పట్టిస్తాం కొద్దిగా, పట్టించి అవి వేస్తాం.
అవును.
అవి కొద్దిగా పొద్దున పొద్దున పూట బ్రేక్ఫాస్ట్గా.
ఓకే.
ఇక సాయంత్రం అంతా బయట తిరుగుతాయి, ఆ కూరగాయలు వేస్తాం.
ఈ కాంపౌండ్ లోనే తిరుగుతాయి మొత్తం?
ఆ కంపల మీద తిరుగుతాయి. అక్కడ కూడా మేడం అక్కడ ఉన్నది, ఇక్కడ పాలకూర కానీ కొత్తిమీర కానీ పుంటికూర అన్నీ పెట్టినాం. ఒక రైతులాగా పండిస్తున్నా అది రేట్ లేనప్పుడు వీటికి వేస్తాం మేడం. రేట్ ఉంటేనేమో అక్కడ అమ్ముకుంటాను, రేట్ లేకపోతే వీటికి వేస్తాను.
ఓకే.
వీటికి ఫీడ్ తగ్గ మంచిగా దానా మంచిది, ఫుడ్ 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 మంచి న్యాచురల్గా పెరుగుతాయి అన్నట్టు.
ఇప్పుడు దీనికి కషాయం ఇస్తా అన్నారు కదా, ఒకసారి ఇస్తారా మరి?
అవును మేడం, ఇస్తాం మేడం, ఇస్తాం మేడం.
ఎలా చూస్తాను ఒకసారి.
వీటికి నీలగిరాకు కాగబెట్టి వేడి నీళ్ళలో బాగా మసల మసల కాగబెట్టి కషాయం తీసి చల్లారినాక వాటర్లో కలిపి ఇస్తాం వీటికి, సర్ది రాకుండా.
ఓకే.
ఎందుకంటే బయట నెలలో మూడు సార్లు ఇస్తాం మేడం.
అలా ఎన్నిసార్లు ఇవ్వాలి?
గురుకు రాకుండా మూడు సార్లు ఒకటే పూట ఇస్తాం మేడం, ఒకటే పూట ఇస్తాం.
అంటే నెలలో మూడు సార్లు ఇస్తారా? ఒకేసారి ఒకే పూట ఇస్తారా? అదే అంతేనా?
నైట్ ఒక ఒక పూట ఇస్తాం.
ఆహాహా.
ఒకవేళ గురుకు గిట్లు ఉందనుకో టూ టైమ్స్ ఇస్తాం, రెండు పూటలు ఇస్తాం. అది కూడా నైట్ నైట్ ఇస్తాం.
ఓకే. ఓ
డే మొత్తం బయట తిరుగుతాయి కాబట్టి నైట్ ఇస్తాం, రెండు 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 పూటలు ఇస్తాం.
ఓకే అండి. మరి ఇప్పుడు ఒకసారి కషాయం ఇద్దాం దీనికి.
ఇస్తాం మేడం.
ఓహో, తాగుతుంది కదా <laughs> బలవంతంగా, ఒక చిన్న బేబీని పట్టుకొని మనం తాగిపించినట్టే ఉంది మొత్తం.
తాగుతుంది మేడం.
ఓకే, అంతేనా? ఇంకా తాగిపించానా?
అంతే మేడం, అంతే మేడం. అదే దీనికి ఒక్కదానికి ఇట్లా పోస్తాం మేడము. అయితే మ్యాక్సిమం అయితే అలా వాటర్లో కలిపి పెడతాం అన్నిటికీ, అన్నీ కలిసి అవే తాగుతాయి అక్కడ, అన్నీ కలిసి తాగేస్తాయి.
వాటర్లో పెడితే అవి అన్ని కలిసికట్టుగా తాగేస్తాయి కదా. మీరు ఇట్లా ప్రతి ఒక్క నాటుకోడిని చెక్ చేసుకుంటూ పోవాలా, ఎట్లా ఉంది హెల్త్ కండిషన్ అని?
చెక్ చేసుకుంటాం మేడం, హండ్రెడ్ పర్సెంట్ మేడం. పొద్దున్న లేవగానే మనం బయటకు వదిలేగానే ఖచ్చితంగా తీసుకోవాలి.
ఓకే.
అవి ఎట్లున్నది, ఏదన్నా వెనకబడినదా, దాన తీసుకుంటలేదా, బయట ఫుడ్ తింటుందా తినదా. బయట ఫుడ్ ఖచ్చితంగా తిరగాలి, యాక్టివ్ ఉంటేనే యాక్టివ్ ఉన్నట్టు. లేకపోతే ఇట్లా ఇట్లా సర్ది అయింది అనుకో కంపల్సరీ ఇవి కషాయము. నేను త్రీ డేస్ వెల్లుల్లి రసం ఇచ్చాను.
వెల్లుల్లి రసమా?
అవి మిక్స్ పట్టి అవి వాటర్ కలిపి త్రీ టైం మూడు రోజులు ఇచ్చిన.
ఎందుకు?
ఇవి గురుకు ఈ చలికాలం కాబట్టి మేడం చలి గురుకు వస్తుంది, ఇవ్వాలి.
వెల్లుల్లి రసం కూడా ఇవ్వాలంట. ఓకే.
ఇక బయట బయలుకి ఏం చేస్తారంటే మెడిసిన్ తెస్తారు, మేము మెడిసిన్స్ వాడం, ఇవే వాడతాం కషాయం.
ఆహా, ఓకే.
అది
అంటే ఇవి మీరు న్యాచురల్గా ఎటువంటి మెడిసిన్స్ లేకుండా పెంచుతున్నారు వీటిని.
న్యాచురల్గా మేడం పెంచుతాం మేడం.
ఓకే, ఏమేమి పెడుతూ ఉంటారు?
మేడం మక్కలు పట్టిస్తాము, వడ్లు ప్లస్ అవి సోయ సోయ కలుపుతాము.